పొట్టు మినపప్పుతో చేసిన ఈ రెసిపీ రోటీస్లోకి చాలా బాగుంటుంది. టేస్టే కాదు బలం కూడా. ఇంతకు ఎలా చేసామంటే పప్పుని కొంచెం వేయించి టూ త్రీ టైమ్స్ కడుక్కొని కుక్కర్లో వేసి బాయిల్ చేసుకోవాలి. త్రీ విజిల్స్కే పప్పు మెత్తగా ఉడికిపోతుంది. ఇప్పుడు ప్యాన్ పెట్టి నెయ్యి వేసి సన్నగా తరిగిన చిన్నుల్లిపాయలు, జీలకర్ర వేసి ఫ్రై చేసి ఆనియన్స్, టొమాటో, పచ్చిమిర్చి, ఉప్పు, పసుపు, గరం మసాలా, ధనియా పౌడర్, ఇంగువ. ఇంగువ అనేది డైజెషన్కి చాలా మంచిది. ఈ రెసిపీలో మాత్రం మీరు మర్చిపోకుండా యాడ్ చేసుకోండి, దీనివల్ల టేస్ట్ కూడా పెరుగుతుంది. ఇప్పుడు ఫైనల్గా మనం ఉడికించి పెట్టుకున్న పప్పు కూడా వేసి బాగా కలుపుకొని సగం పప్పుని గ్రేవీ వచ్చేలాగా మ్యాషర్తో మ్యాష్ చేసుకొని కొంచెం నీళ్లు పోసుకొని ఉడుకుతున్నప్పుడు ఫైనల్గా కొత్తిమీర వేసుకుంటే టేస్ట్కి టేస్ట్, బలానికి బలం వచ్చే పొట్టు మినుములతో చేసిన పప్పు రెడీ. రోటీస్లోకి ఈ పప్పు మా పిల్లలకి చాలా ఇష్టం అండి. మీరు ట్రై చేసేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. బాయ్.